శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నా డైలీ రొటీన్ చెప్పిన వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ రోజువారీ వాళ్ళు ఏం పనులు చేస్తారో కూడా చెప్పారు. అవన్నీ చదువుతుంటే డైరెక్ట్గా మీరు నేను నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడుకున్నట్టే అనిపిస్తుందండి. చాలామంది కూడా అలాగే అంటారు, మీ రిప్లైస్ అవి వింటుంటే, మీరు వీడియో అది మీ మాటలు వింటుంటే మీతో డైరెక్ట్గా మాట్లాడినట్టే అనిపిస్తుందండి అని. మీ కామెంట్లు చదువుతుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. అయితే నిన్న నా రొటీన్ చెప్పాను, కానీ అందులో అది అతి ముఖ్యమైన విషయం ఒకటి మీకు నేను చెప్పలేదు. ఏమిటంటారా, ఏదో నా రొటీన్ అంతా అలా సాఫీగా అలా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది, కానీ నాకు అతి పెద్ద పని ఒకటి ఉందండి, టాస్క్, పెద్ద టాస్క్. మా వారు వెళ్ళిపోతారా కోర్టుకి, వెళ్ళిన ఉత్తర క్షణం నుంచి ఎవరో ఒకరు క్లయింట్లు వస్తూ ఉంటారు ఆయన కోసం. ఉన్నారండి ఉన్నారండి, లేకపోతే ఈయన ఏవో కొన్ని పేపర్స్ వస్తే ఇచ్చి ఫలానా వాళ్ళు వస్తే అవి ఇయ్యి అలా అప్పచెప్తారు నాకు. వాళ్ళకి సమాధానం చెప్పడం, ఆ పేపర్లు ఇవ్వడం, తలుపేసుకోవడం, మళ్ళీ వాళ్ళకి సమాధానం చెప్పడం, ఇదే నా పని. ఒంటింట్లో ఉన్నంతసేపు పర్వాలేదు, అక్కడి నుంచి చెప్తాను. కొంతమంది కాగితాలు ఇవ్వాల్సిన వాళ్ళకి వెళ్ళి ఇస్తాను. ఒక్కొక్కసారి లోపల గదిలోకి వచ్చేసినప్పుడు పిలుస్తారు, వాళ్ళ మాట నాకు వినిపిస్తుంది, లేరు ఒంటి గంట దాటాక వస్తారు అని నేను చెప్పింది వాళ్ళకి వినిపించదు, మళ్ళీ లేచి చెప్పాలి. ఈ తిరగడంలో ఒక్కొక్కసారి ఎన్నిసార్లు ఉంటుందో లెక్క ఉండదండి. అలాగే సాయంత్రం కూడా నాలుగింటికి వెళ్ళినప్పుడు, సాయంత్రం అప్పుడైతే పోనీ అక్కడ హాల్లోనే కూర్చుని ఉంటాను ఆయన వచ్చే వరకు, అన్నిసార్లు తిరగలేక. కూర్చున్నప్పుడు అక్కడి నుంచే చెప్తాను అనుకోండి. పొద్దున్నప్పుడు అప్పుడు పని టైంలో అన్నిసార్లు వెళ్ళి వాళ్ళకి సమాధానం చెప్పడంతో విసుగొచ్చేస్తుంది. నా కాళ్ళు పాదాలు తర్వాత చాలా నొప్పి పెట్టేస్తూ ఉంటాయి. అంతకి ఆ విషయం మీకు నేను చెప్పలేదు, నాకు అది పెద్ద టాస్క్ అనమాట. ఒక్కొక్కసారి అయితే ఒంట్లో బాగున్నప్పుడు అది కోపం వచ్చి ఇంతో మీరు ఇంట్లో ఉన్న టైంలోనే ఆ పేపర్స్ ఇవ్వండి, ఆ టైంకే రమ్మని చెప్పండి, నాకు ఇవన్నీ పెట్టద్దు మీరు అని దెబ్బలాడుతూ ఉంటాను. అస్తమాను లేచి ఇవ్వలేక అది అదండి అదొక పెద్ద విషయం చెప్పడం మర్చిపోయాను నిన్న. తర్వాత ఈరోజు అతి ముఖ్యమైన విషయం చెప్తున్నాను మీకు. చాలామంది వంట వంట పెంట చెయ్యాలి కదా అంటారు. ఏమిటో పెంట చేయడం ఏమిటి, వంట చేయడం ఏమిటి, నేను చాలామంది నోటమ్మడు విన్నాను. అదో పని ఉంది కదా అలా అంటారు. అలా ఎప్పుడూ అనకండి. వంట అన్నది అది చెప్పాను నేను చాలాసార్లు, భగవత్ స్వరూపం.
అన్నం లేకపోతే మనం ఉండగలమా? అసలు మనం బతుకుతామా? అందరూ బతికేది ఆ కడుపు కోసమే కదా సంపాదించేది, ఇంత కష్టపడేది. అది భగవత్ స్వరూపం. అలాగే అందులో కూరలు కానీ ఏమైనా నచ్చపోయినా ఇంట్లో వాళ్ళ మీద విసిగేసుకుని ఇంతంత పడేసి అలా చేయొద్దు. మీకు కావాల్సింది కొంచెం వేసుకుని ముందు మీకు నచ్చితే మరి కాస్త వేసుకుని తినండి, అంతే తప్ప వాటికి పేరు కొంతమంది టేబుల్ దగ్గర కూర్చున్న మొదలు ఏవో ఒకటి ఆ వంటకి పేర్లు పెట్టుకుంటూ కామెంట్లు చేసుకుంటూ తింటారు. అది నేను మా దగ్గర వాళ్ళకే చూశాను, నేను చాలా అలా కామెంట్లు చేయడం అది ఒక కుటుంబంలో. అయితే అది నేను బాగా మా పిల్లలకి అందరికీ మా వాళ్ళకి కూడా నేను చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను. మీకు నచ్చితే తినండి, లేకపోతే వద్దు అని చెప్పండి. అలా పేర్లు పెట్టుకుంటూ అన్నం ఎప్పుడూ తినకూడదు. బాగుంటే చాలా బాగుండి మీకు నచ్చేస్తే చాలా బాగుందని మెచ్చుకోండి తప్ప వంటకి ఎప్పుడు పేరు పెట్టకూడదు. అది ఎంతో కష్టపడి చేస్తారు. కష్టం యువతల వాళ్ళ కష్టం అలా పక్కన పెట్టి అన్నం అన్నది అన్నం అంటే తెల్ల అన్నం అనే ఒకటి కాదు, అందులో ఉండే పదార్థాలన్నీ కూడా అన్నపూర్ణాదేవి భిక్ష మనకి. అన్నపూర్ణాదేవిని అవమానించినట్టే అన్నానికి పేర్లు పెడితే అందులో వండిన పదార్థాలకిను అలా చేయకూడదు. ఎవ్వరు కూడా అలా చేయకండి. మన వాళ్ళందరికీ చెప్తున్నాను, అంటే మీరు అలా చేస్తారని కాదు, ఊరికే ఒక మాట ఇందులో చిన్నవాళ్ళు ఎవరైనా ఉండి తెలిసి తెలియక ప్రవర్తించినా తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇవన్నీ కావాలని చేసినవి కాదు, క్యాజువల్గా అలవాటైపోయి ఇంట్లో మొదటి నుంచి ఆ మాటలు. తర్వాత ఇంకా అతి ముఖ్యమైనది ఇప్పటి రోజులను బట్టి, ఎప్పుడూ ముఖ్యమైనదే, ఇప్పటి రోజుల్లో ఇంకా ముఖ్యమైనది డబ్బు అండి. కొంతమంది పూర్వం వాళ్ళు ఇప్పుడు అంతా వినట్లేదు, కానీ పెద్దవాళ్ళు ఆ డబ్బుదేముంది కుక్కను కొడితే రాలుతాయి అంటారు. కుక్కను కొడితే డబ్బులు ఎందుకు రాలుతాయండి? నాకు తెలియక అడుగుతాను, నాకు చిన్నప్పటి నుంచి డౌటే. కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి అంటారు, కుక్కను కొడితే ఎందుకు డబ్బులు రాలుతాయి అంటే డబ్బు ఎలాగోలా సంపాదించవచ్చనా? అదేమంత తేలిక విషయం కాదండి. న్యాయ మార్గంలో డబ్బు సంపాదించడం అన్నది చాలా కష్టం. ఆ డబ్బు మన దగ్గర వచ్చి ఎక్కువ చేరడం అన్నది పూర్వజన్మ సుకృతం. అది డబ్బుంటేనే ఈ రోజుల్లో విలువ. ఇప్పుడు మీ తల్లి మీద, తండ్రి మీద, భార్య మీద, పిల్లల మీద మీకు ఎంత ప్రేమ ఉంటుందో నన్ను అడిగితే కలియుగాన్ని యుగ ధర్మాన్ని బట్టి వాటన్నిటినీ మించి డబ్బు మీద ప్రేమ ఉండాలి. డబ్బు మీద ప్రేమ ఎందుకు ఉండాలి అంటే డబ్బు ఉంటేనే మనిషికి విలువ అండి. డబ్బు ఉంటేనే ఏ పనైనా చెయ్యగలడు, డబ్బు ఉంటేనే మనుషులు నలుగురు దగ్గరకు చేరతారు. అందుకని ఆ డబ్బుని ఎంతో గౌరవించాలి. వీళ్ళందరికన్నా కూడా ఆ డబ్బుని ఎక్కువ ప్రేమించాలి. నువ్వు ఎప్పుడైతే ఎక్కువ ప్రేమించావో, ఇప్పుడు మనం ఎవరినైనా ఎక్కువ ప్రేమించామనుకోండి, వాళ్ళు మనతో మాట్లాడడానికి కానీ మనతో ఎక్కువ గడపడానికి కానీ ఇష్టపడతారు. అంతేగాని మనం వాళ్ళతో లెక్క చేయనట్టు ప్రవర్తిస్తే దూరం అయిపోతారు కదా. అలాగే డబ్బును లెక్క చేయకుండా ఖర్చు పెట్టినా, దానికి ఇవ్వాల్సిన విలువ డబ్బుకి ఇవ్వకపోయినా డబ్బు మన నుంచి దూరం అయిపోతుంది, మన దగ్గర ఉండదు. ఈ కలియుగంలో డబ్బుకి అంత ప్రాధాన్యత ఉంది. ఇదివరకు ఒకప్పుడు తేలిగ్గా డబ్బు ఎలా అయినా సంపాదించవచ్చు, మనుషుల్ని సంపాదించుకోలేం అలా అంటారు అనేవారు. కానీ పూర్వం అది అయి ఉండొచ్చు, ఇప్పుడైతే కాదు. డబ్బు సంపాదించడం అంటే సవ్యమైన మార్గంలో, న్యాయ మార్గంలో డబ్బు మన దగ్గరకు వచ్చి చేరడం అన్నది చాలా కష్టమైన విషయం. తాత ముత్తాతల ఆస్తులు ఉంటే అది వేరే విషయం, కానీ అది అందుకని ఆ డబ్బుకి నువ్వు ఎంతో ప్రాధాన్యత ఇవ్వాలి, ఎంతో విలువనివ్వాలి. చెప్పాగా అందరికన్నా ఎక్కువ ముందు డబ్బు ప్రేమించు, ప్రేమించి ఆ తర్వాతే మిగతా వాళ్ళు. ఎందుకంటే ఎవరైనా సరే, ఏ రిలేషన్ అయినా సరే ఫినాన్షియల్ స్టేటస్ని బట్టే ఆధారపడి ఉంటుంది. నీ జీవితం సవ్యంగా చివరి వరకు నువ్వు వెళ్ళేదాకా సవ్యంగా గడవాలన్నా కూడా నీ ప్రవర్తన, నీ డబ్బే తోడవుతాయి నీకు. అంటే డబ్బునంత మాత్రాన అహంకారం ఉండకూడదు. అహంకారం లేని అహింక అహంకార రహిత డబ్బు మంచి లక్ష్మి. అలక్ష్మి అంటే సవ్య మార్గంలో రానిది, అహంకారంతో కూడినది. స్థిరలక్ష్మి అంటే అహంకారం లేనిది, మన దగ్గర ఎప్పుడూ ఉండేది, అది స్థిరలక్ష్మి. ఆ స్థిరలక్ష్మిని కోరుకుని ఈరోజు మార్గశిర లక్ష్మీవారం. మార్గశిర లక్ష్మీవారంలో ప్రతి లక్ష్మీవారానికి ఎంతో విశిష్టత ఉంది. ఆ పూజ చేసుకుని ఆ లక్ష్మీ స్తోత్రాన్ని అవి చదువుకుని ఆ లక్ష్మీదేవిని ప్రార్థించుకుని డబ్బుని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుని డబ్బుని ఎంతో ప్రేమించండి. డబ్బుని ఎంతో ప్రేమిస్తే ఆ డబ్బు కూడా మీకు అట్రాక్ట్ అవుతుంది తెలుసా. అది ఒక ఇదంతే, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం డబ్బుని మనం ప్రేమిస్తే అది కూడా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని వదిలి వెళ్ళడానికి ఇష్టపడదు. డబ్బు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఎవరైనా ఉంటారు అనుకుంటారేమో, కానీ ఆ డబ్బును మనం ఉంచుకోవడంలో కూడా పద్ధతి ఉంటుందన్నమాట. అందుకని డబ్బుకి మనం తినే ఆహారానికి ఎంతో విలువ ఇవ్వాలి. ఆ రెండిటి తర్వాతే ఎవరైనా ఏదైనా ఏ రిలేషన్ అయినా ఇవే ఎక్కువ ముఖ్యమండి. అది ఇప్పటికీ నాకు మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, కుక్కను కొడితే రాలుతాయి డబ్బులు అనేవారు. మా చిన్నప్పుడు ఎక్కువ వినేదాన్ని నా మాట. కుక్కని కొడితే డబ్బులు ఎందుకు రాలుతాయి, ఎందుకు అలా అనేవారు. నా ఈ ప్రశ్నకు మీకు ఎవరైనా సమాధానం తెలిస్తే సమాధానం చెప్పండి. మార్గశిర లక్ష్మీవారం ఈరోజు అందరూ చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకుని అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ముఖ్యంగా మనశ్శాంతి ఆరోగ్యంతో సుఖంగా మన వాళ్ళందరూ ఉండాలని, మన వాళ్లే కాకుండా అందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందాం. మరి ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.